Harish Shankar original కథల కంటే ఎక్కువగా రీమేక్ కథల మీద ఫోకస్ పెడతాడేమో అనేలా ఆయన కెరీర్ కనిపిస్తుంటుంది. హరీష్ శంకర్ తీసిన మిరపకాయ మంచి హిట్. రీమేక్ గా చేసిన గబ్బర్ సింగ్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. గద్దలకొండ గణేష్ వంటివి బాగానే సక్సెస్ అయ్యాయి. అయితే హరీష్ శంకర్ చాలా ఏళ్లుగా పవన్ కళ్యాణ్ కోసం వెయిట్ చేశాడు. ఆ ప్రాజెక్ట్ ముందుగా వెనక్కి కదులుతూ వచ్చింది. చివరకు ఆ ప్రాజెక్ట్ మొత్తానికి ఆగిపోయినట్లుగా కనిపిస్తుంది. రవితేజతో ఆ తరువాత వెంటనే ఓ ప్రాజెక్టు ప్రకటించేశాడు. అజయ్ దేవగన్ రైడ్ సినిమాకు మిస్టర్ బచ్చన్ గా హరీష్ శంకర్ ప్లాన్ చేశాడు. ఈ చిత్రానికి హరీష్ ఫుల్ స్పీడుగా పూర్తి చేసేశాడు. పాటలు, గ్లిమ్స్, చిన్నపాటి టీజర్లతోనే సినిమా మీద అంచనాలు పెంచేశాడు. ఆగస్టు పదిహేనున ఈ చిత్రాన్ని విడుదల చేసేందుకు ప్లాన్ చేశారు. అయితే ఈ మూవీ మీద హరీష్ శంకర్ ఫ్యాన్ ఒకతను కామెంట్ చేశాడు. రీమేక్లు ఆపమని సలహా ఇచ్చాడు. సార్, ఇదే మీ చివరి రీమేక్ అవుతుందని కావాలని ఆశిస్తున్నా సార్. మీకున్న శక్తికి అదిరిపోయే సినిమాలు తీయగలరు. షాక్, మిరపకాయ వంటి చిత్రాలు ఇంకా మైండ్లోనే తిరుగుతున్నాయి అంటూ ట్వీట్ చేశాడు. అయితే దీనిపై హరీష్ శంకర్ స్పందించాడు. ఇది రీమేక్ అని మీరు సినిమాను చూసిన తర్వాత కూడా ఫీల్ అయితే అప్పుడు మాట్లాడుకుందాం బ్రో. నేను ఎప్పుడు సోషల్ మీడియాలో ఫ్రెండ్లీగానే ఉంటాను, నాతో కాంటాక్ట్ కావచ్చు అని చెప్పుకొచ్చాడు. మిస్టర్ బచ్చన్ సినిమా మీద ఇప్పుడు మంచి పాజిటివ్ వైబ్ ఏర్పడింది. ఇందులోని పాటలు, విజువల్స్, డైలాగ్స్ బాగున్నాయని టాక్ వచ్చేసింది. మరి రవితేజ హరీష్ శంకర్ కాంబో మరోసారి హిట్ కొడుతుందా లేదా అన్నది చూడాలి. ఉస్తాద్ భగత్ సింగ్ అయితే క్యాన్సిల్ అయినట్టుగానే కనిపిస్తుంది. దీనిపై ఇంకా ఎటువంటి అప్డేట్ రాలేదు.